హాయ్ హలో అందరికీ. ఈరోజు మనం వారాహి అమ్మవారి గురించి మాట్లాడుకుందామండి. వారాహిదేవి హిందూ మత విశ్వాసాల ప్రకారం అమ్మవారి శక్తి రూపాలలో ఒకటి. ఈమెను సప్త మాతృకలలో ఒక ఆమెగా, దేశ మహావిద్యలలో ఒక ఆమెగా కొలుస్తారు. ఈమె వారాహి అంటే పందిముఖం కలిగి ఉంటుంది. ఈమెను లక్ష్మీదేవి స్వరూపంగా కూడా కొందరు కొలుస్తారు. లక్ష్మీదేవి రూపంలో కొలిచేటప్పుడు ఈమెను మనిషి రూపంలో పూజిస్తారు. ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రుభయమే ఉండదని, అపార జ్ఞానం సిద్ధిస్తుందని, శక్తి జాగృతమవుతుందని చెప్తారు. వారాహిదేవి పేరు ఉన్న మూల మంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయి అన్నది భక్తుల నమ్మకం. మరి ఇంతకీ ఇంతటి శక్తివంతమైన వారాహి అమ్మవారి గురించి ఆసక్తికరమైన విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈమె వారాహి స్వామి అర్ధాంగి. శివుడు నుండి శివాన్ని, విష్ణు నుండి వైష్ణవి, బ్రహ్మ నుండి బ్రహ్మిణి, ఇలా వారాహస్వామి నుండి వారాహి ఉద్భవించింది. దేవి మహత్యం ప్రకారం రక్తబీజుడనే రాక్షసుడిని సంహారం కోసం దుర్గాదేవి తన దేహం నుండి మాతృకలను సృష్టిస్తుంది.
మాతృకలతో రాక్షసుడిని, అతని సేనాన్ని సంహరిస్తుంది మన వారాహి అమ్మవారు.
అలా పుట్టుకొచ్చిన
శంభుడు దుర్గాదేవి ద్వంద్వ యుద్ధం కోసం రమ్మని సవాల్ చేస్తే ఆమె తిరిగి మాతృకలను తనలో ఇముడ్చుకొని రాక్షసుని సంహరిస్తుంది. సో వామన పురాణం ప్రకారం మాతృకల అమ్మవారు మన వారాహి అమ్మవారు. సో మనం ఇప్పుడు వారాహి నవరాత్రులు వస్తుంది కాబట్టి మనం వారాహి అమ్మవారిని పూజిస్తే మనకు సకల సుఖాలు, సకల అదృష్టాలు కలుగుతాయని, మనకున్న శత్రు బాధలన్నీ తొలగిపోతాయని అను అంటున్నారు. సో మనం కూడా ఇప్పుడు వారాహి అమ్మవారిని పూజిద్దాం. ఈ ఛానల్ గట్రా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.